ఇలానే ట్రీట్మెంట్.
సరే మీరు అది ఫిజియోథెరపీ నుంచి సినిమాల్లోకి వచ్చారు. మళ్ళీ ఈ కొత్తగా ఈ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ ఏంటి?
ఇంట్రెస్ట్ ఉంది సార్ నాకు ఫోటోగ్రఫీ మీద, ఇప్పుడు కాదు.
హ్మ్.
And that is also one reason for getting attached with this candidate.
Okay.
అది కూడా ఒక రీజన్ ఉండింది.
ఎంగేజ్ అంటే ఒక ఒక ఎంగేజ్ అవ్వటం కోసం మీ టైమ్‌ని మీ టైమ్ తోట.
ఎంగేజ్ అవ్వటంలో కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి కెమెరా వర్క్ మీద, ఫోటోగ్రఫీ మీద.
ఆ! హ్మ్.
నేను డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచి ఉందా ఏంటి అది? హ్మ్. ఓకే.
పెద్ద మెచ్చుకోను కానీ సినిమా చూసినంతసేపు ఎంత బాగా తీశారు, ఎవరు ఈ కెమెరామెన్, ఇది నాకు ఎక్కువ interest.
ఆ! Okay.
So that is one reason అంతే. అదే రీజన్ నేను చెప్పను, that is also one reason to get engage.
ఈ ఫోటోగ్రఫీలో భాగంగా ఏ ఏ ప్రాంతాలకు తిరిగారు?
ఆల్మోస్ట్ వెళ్ళాను, ఆల్మోస్ట్ ఇండియా మొత్తం కవర్ చేశాను.
ఆ! ఓకే.
వాళ్ళు కూడా సర్ప్రైజ్ అవుతూ ఉంటారు, ఏంటి నువ్వు షూటింగ్స్ అసలు చేయవా, ఎప్పుడు చూసినా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ కనిపిస్తున్నావు అంటే, నీకేం నొప్పి నేను చేసుకుంటా అంటాను.
అంటే <chuckles> అంటే దాదాపు భారతదేశంలో ఉన్న అటవీ ప్రాంతాలన్నీ సందర్శించేసారా?
I ignore it. ఆల్మోస్ట్ సార్ ఒక ఫోర్ ఫైవ్ పార్క్స్ బ్యాలెన్స్ ఉన్నాయి, అవి ఈ సంవత్సరం పూర్తి చేసేస్తా.
ఓకే.
అదే ఈ త్రీ మంత్స్లో కంప్లీట్ చేసేస్తా.
హ్మ్. ఏ ఏ ఏ ఫారెస్ట్‌లుండాయి ఇంకా బ్యాలెన్స్?
ఉన్నాయి సార్, సరిస్కా ఉంది, జిమ్ కార్బెట్ ఉంది.
జిమ్ కార్బెట్ ఇంకా ఎళ్ళలేదు అక్కడికింకా.
వెళ్ళలేదు, నాకు అది లోపల కాటేజెస్ ఏవో కొంచెం కంఫర్టబుల్ ఉండవు అని అన్నారు, అదొక భయంతో నేను ఆగిపోయా.
ఓకే. ఓకే.
సో జిమ్ కార్బెట్, సరిస్కా ఉంది, తర్వాత ఇంకా ఉన్నాయి సార్ రెండు మూడు, కాజీరంగా ఉంది, తర్వాత ఇంకొక పార్క్ ఉంది సార్, అదొకటి నేను వెళ్ళలేదు ఇండియాలో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అదేలెండి.
మిగతా ఆల్మోస్ట్ వెళ్ళిపోయాను, అన్ని డబల్ ట్రిపుల్ టైమ్స్ వెళ్తా ఉన్నా.
ఓకే.
అండ్ ఆల్సో ఇప్పుడు మన మన సింగిల్గా వెళ్ళిపోతున్నాను సార్.
ఎవరన్నా అసిస్టెంట్ ఉంటారా? లేకపోతే సింగిల్‌గా ఎళ్ళిపోతారా? హ్మ్.
ఒక్కొక్కసారి గ్రూప్స్తో వెళ్తాను, ఒక్కోసారి ఫ్రెండ్స్ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, వాళ్ళకి టూర్స్ హోస్ట్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
ఇంకా కొంతమంది తెలిసిన వాళ్ళు నాకు ఇన్స్టాలో ఫేస్బుక్లో అడుగుతూ ఉంటారు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని అంటే బ్యాలెన్స్ వేసేసి బ్యాలెన్స్ షీట్ పంపించేసి ఇది ఇది మీరు పే చేయాలని పంపించేస్తున్నా. అండ్
మీ మీకొక ఉన్న ఈ ఏదైతే డిసీజ్ ఉందో ఇది అడ్డం రావట్లేదా? ఇది వాటికి?
ఉంటుంది
ఎందుకంటే చేతులతోనే కదా పని నొక్కాలి గదా!
మెదలకుండా ఇచ్చిన టాబ్లెట్లు ఇచ్చినట్టు ఏ రోజు స్కిప్ చేయకుండా వేసుకుంటున్నాను కంటిన్యూగా అనమాట.
ఆ! ఓకే.
ఈ రోజు మిస్ అవ్వకూడదు, మనకి ఏ ట్రిప్పు అడ్డం రాకూడదు, because it's my చాలా ఇష్టమైన ఇది కదా.
ఓకే. హ్మ్. ఇష్టమైన హ్మ్.
ఇప్పుడు సినిమా ఎంత ఇష్టంగానో సినిమా కూడా అంతే కదా.
హ్మ్.
రేపు షూట్కి వెళ్ళాలంటే ఈ రోజు నుంచి ఈ వారం అంతా నాకు డేట్స్ ఇస్తారా, ఆ డేట్స్ మిస్ అవ్వకూడదని ఖచ్చితంగా నేను టాబ్లెట్స్ వేసుకుంటా.
హ్మ్.
ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే సరే ఇంట్లోనే కదా, పెద్ద వర్క్ చేయం కదా, కొంచెం స్టెరాయిడ్ ఆపుదాము, అలా కొంచెం సెల్ఫ్ మెడికేషన్ చేసుకుంటా ఉంటా అట్లా.
ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం అలా ఉంటారు. సో, వర్క్‌లోకి వెళుతున్నప్పుడు మాత్రం కంపల్సరీగా వాడుతుంటారు.
వర్క్ వెళ్ళాలి మనకు ఉంది కంపల్సరీ ఉందని కంపల్సరీ వాడతాను సార్.
ఆ!
మధ్యలో నేను చాలా హెవీ డోసెస్ తీసుకున్నా ఈ ఇష్యూ అప్పుడు. స్ట్రెస్ పడ్డాను అని అంటే సార్ నాకు ఇంక్రీజ్ అయిపోతుంది మెంటల్గా.
ఓకే.
నేను స్ట్రెస్ పడ్డాను అంటే మాత్రం నెక్స్ట్ డే నాకు కనిపించేస్తాయి జాయింట్ స్వెల్లింగ్స్, బ్లాక్గా ర్యాషెస్ వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో అవన్నీ ఉంటాయి. సో <clears throat> దేవుడి దయ వల్ల, మా డాక్టర్ పుణ్యం అని, with all my family support, family Annu my parents support అంతే అంతే.
హ్మ్. <chuckles> అదే. మీ పేరెంట్స్, మీ బాబు.
మా బాబు మరీ సార్, వాడు ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు నేను ఇట్లా వెళ్తున్నాను అని అంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడకు, He started advising me.
హ్మ్. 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 ఆ! ఆ!
మంచోడు.
అంతేగా అమ్మ అమ్మ కొడుకుల మధ్య ఉన్నటువంటి అది ఆహ్, క్యూట్ రిలేషన్‌షిప్ కదా!
హ్మ్. నేను వాడిని చాలా చాలా మిస్ అయిపోతాను. వాడు చిన్నోడిలా ఉంటాడు సార్. వాడు ఇంజినీరింగ్ చదువుతున్నాడు.
ఎక్కడ ఇక్కడేనా?
కాదు కాదమ్మా.
హైదరాబాదేనా? కాదా? వేరే చోటా?
మా మమ్మీ వాళ్ళ దగ్గరనే ఉంచాలి. I don't want to spoil his career. నా వల్ల వాడు ఓవర్ మెచ్యూర్డ్ ఉండకూడదు. చాలా మంది పిల్లలు ఓవర్ మెచ్యూర్డ్ ఉంటున్నారు సార్ ఇవాళ రేపు పిల్లలు. వాళ్ళు ఉన్న ఏజ్‌కి వాళ్ళు మాట్లాడేదానికి చాలా ఎక్కువ ఉన్నారు.
సంబంధం ఉండదు.
My son is not that. I am very proud.
హ్మ్. ఒక నార్మల్‌గా ఆ టైంకి ఆ ఏజ్‌కి ఓకే.
Normal కాదు, ఇంకా తక్కువే ఉంటాడు. ఇప్పటికి వాడు ఆ షిన్‌చాన్ చూస్తాడు, ఆ కార్టూన్స్ చూస్తాడు, బ్రహ్మానందం గారి కామెడీ చూసి నవ్వుతుంటాడు.
ఓకే.
అరే నేను నీకు ఏదో ఒక రోజు సార్ దగ్గరికి తీసుకెళ్తాను అంట. ఆ తీసుకెళ్ళావులే అంటాడు.
<laughs>
He loves, he admires Bunny sir. Allu Arjun అంటే వాడికి పిచ్చి.
హ్మ్. ఓకే. అ అక్కడ సర్ అంటే బన్నీయేనా?
వాడి ఫోన్ మీద కూడా బన్నీది ఉంట ఆ!
సన్ సర్ దగ్గరికి తీసుకెళ్తానంటే తనకిష్టమైన హీరో.
<laughs> అంతే. హీరో.
ఓకే.
ఎప్పుడన్నా నాకు ఆ సార్‌తో వర్క్ మళ్ళీ రేస్ గుర్రం తర్వాత నేను మళ్ళీ చేయలేదు. మళ్ళీ సార్‌ది వర్క్ చేస్తే మాత్రం సెలవు పెట్టించన్న తీసుకొచ్చేస్తా.
హ్మ్. హ్మ్. ఆ! మీకు గూడా మంచిష్టం.
నాకు చాలా సార్.
అల్లు అర్జున్ అంటే.
ఆ!
ఆ!
సార్ చాలా ఆహ్, నాకు తెలిసి మన హీరోస్ గాని, హీరోయిన్స్ గాని అన్ హీరోయిన్స్ నేను అంత ర్యాపర్ లేదు కానీ బట్ హీరోస్‌ని ఎక్కువ చూస్తా ఉంటాం కదా! సీ జెండర్ డిఫరెన్స్ కదా!
హ్మ్.
సో నాకు అందరూ బాగా అనిపిస్తారు సార్. విశ్వక్ సేన్ గారు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ సార్.
హ్మ్.
విశ్వక్ సేన్ గారు అసలు భలే హైపర్ యాక్టివ్.
హ్మ్.
రామ్ అయితే అసలు క్యూట్ అని అసలు నేను వేరే నాకు క్రష్ వాడు అది పక్కన పెట్టేద్దాం.
అవునా? <chuckles> ఆ!
సో బన్నీ మల్టీ టాలెంట్.
వా వాడనేస్తున్నారు రాముని గూడా.
ఆ! రామ్ అంతే సార్.
<laughs>
రామ్ వచ్చి ఏంటి నన్ను అమర్యాద అంటే నువ్వు సినిమా వేయకపోయినా పర్లేదు, నేను నిన్ను అదే అంటా.
ఆ!
Because you my నేను మీ ఫ్యాన్ని.
హ్మ్.
సో చేశాను సార్.
రామ్‌తో చేయలేదు గదా మీరు? ఏంది?
పండగ చేసుకో అని చేశాను.
పండగ చేసుకో. ఓకే. ఆ!
బట్ ఫ్లాప్ అయింది.
హ్మ్.
చేశాను. వాడిని అలాగే చూస్తా ఉండే గాగుల్స్ పెట్టుకొని.
ఓకే. ఆ! క్రష్ అన్నమాట.
క్రష్.
<chuckles> ఆ!
నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో నచ్చుతారు అతను.
Okay.
He is also talented.
హ్మ్. చాలా అంటే చాలా యంగ్‌గా ఉన్నప్పుడొచ్చారు.
So Bunny is a multi talented. Cinema సినిమాకి వేరియేషన్ ఇస్తాడు.
హ్మ్.
ఎన్టీఆర్ గారు, junior N T R, he is a different అసలు.
హ్మ్. హ్మ్.
స్పాంటేనియస్ అనమాట.
హ్మ్.
చాలా కిడ్డో టైప్లో ఉంటారు ఆయన.
అతనితో ఏం చేశారు?
దమ్ము
'దమ్ము' చేశారు కదా! కరెక్ట్. ఆ!
సార్ నేను ఆల్మోస్ట్ అందరి హీరోలను కవర్ చేశాను సార్.
మహేష్‌తో చేశారు.
మహేష్ బాబు గారు, శర్వానంద్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్తో చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వరుణ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్తో చేయలేదు. పవన్ కళ్యాణ్ గారితో చేశాను.
హ్మ్. ఆయనతో ఏం చేశారు?
రెండు గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
పవన్ కళ్యాణ్ గారు?
గబ్బర్ సింగ్ కాదు సారీ, అత్తారింటికి దారేది, గబ్ సర్దార్ గబ్బర్ సింగ్.
'అత్తారింటికి దారేదిలో' చేశారు.
సర్దార్ గబ్బర్ సింగ్లో పోయింది అనుకోండి. సో ఇది చేశాను. చిరంజీవి గారిది చేయలేదు. చిరంజీవి గారిది అదే నాకు ఛాన్స్ వచ్చింది. ఏం సినిమా అది,
ఈ మధ్య కాలంలో చేసారా?
ఈ మధ్య కాలంది అది రీ రీమేక్ ఫిలిం సార్ అది, మలయాళం.
'ఆచార్య' అట్లనా? ఏది మన 'గాడ్ ఫాదరు'.
గాడ్ ఫాదర్లో వచ్చింది. ఆ క్యారెక్టర్ ప్రియా గారు చేశారు.
ఓకే.
నేను చేయను అలాంటి రోల్స్ అని చేయలే.
హ్మ్. ఓకే.
అందులో పెద్ద హీరో ఖచ్చితంగా నేను మళ్ళీ రిజిస్టర్ అయిపోతాను, మళ్ళీ అలాంటి రోల్సే నన్ను అడుగుతారు, నేను చేయను అని చెప్పి స్టాంప్ పడింది ఆల్రెడీ, కొత్తగా ఇప్పుడు వేయక్కర్లేదు.
స్టాంప్ పడిపోతది మళ్ళీ నా మీద. <chuckles> అవును. అవును.
అదే. అదే.
సో నేను చేయను అని మిస్ అయిపోయాను చిరంజీవి గారు.
హ్మ్.
ఇది చేస్తున్నారు కదా ఇంక ఇప్పుడు. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఆయన పాలిటిక్స్ అని ఉన్నారు.
అవును.
ఇదేంట్రా ఆయన పాలిటిక్స్లోకి వెళ్తున్నాడు, నేను నేను హర్ట్ అయ్యాను.
<chuckles> మీ హర్ట్ అయిపోయారు మీరు. <chuckles> ఆ!
సరే అంటే మళ్ళీ ఆయన బ్యాక్ బౌన్స్ అయితే అబ్బా వచ్చారులే చాలు, ఏదో ఒక రోజు టైం దొరుకుతుంది, ఏదో క్యారెక్టర్ చేయొచ్చు, is ever green, ఆయన ఎప్పుడు అలానే హీరోగానే చేస్తారు.
ఏదో ఒక రోజు కుదురుతది. <chuckles> అవును.
సో ఎక్కడ దగ్గర పడకపోతుందా నాకు.
హ్మ్. అదే.
సో ఆల్మోస్ట్ అందరు చేశాను సార్ నేను.
హ్మ్. సో హ్మ్.
మహేష్, నాగార్జున సార్, అందరూ అందరూ ఆయన ఆల్మోస్ట్.
హ్మ్. అందరూ బాగా అనిపిస్తారు.
చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఆయన ఇంకో <laughs> జెమ్, ఆయన రూలర్ రూలర్ చేసా, శ్రీమన్నారాయణ రెండు చేసా.
అందరూ బాగా అనిపిస్తారు. హ్మ్. ఓకే. ఆయనతో ఏం చేశారు? రూరల్‌లో చేశారు. శ్రీమన్నారాయణ. మొదట శ్రీమన్నారాయణ. హ్మ్.
అప్పుడు వెరీ బిగినింగ్.
అవును.
సో రూలర్లో ఆయన సిస్టర్, వెరీ అసలు నాలెడ్జబుల్ సార్ ఆయన.
హ్మ్. కరెక్ట్ కదా! అవును. హ్మ్.
ఆయన దగ్గర కూర్చొని వినాలి అంతే, నువ్వేం ఎదురు మాట్లాడద్దు, వింటా ఉండు అంతే చాలు, చెప్తా ఉంటారు.
అవును. మనం లిజనర్స్‌గా ఉండాలంతే.
లిజనర్స్ చాలా నాలెడ్జ్ సార్ ఆయన దగ్గర, ఎంత చెప్తూ ఉంటారో మనకు తెలియనివి.
<chuckles> యెస్. యెస్. అవును. హ్మ్.
గ్రేట్ పర్సన్ సార్ ఆయన కూడా. అట్లా
ఆయనకంత టైం ఎ ఎన్ ఎక్కడ దొరుకుతదో అనుకుంటాం మనం. <smacks lips> ఆయనతో కాసేపు కూర్చుంటే ఇంత నాలెడ్జ్ వచ్చేది కదా!
మనలాగా సోంబేర్లు కాదు సార్ <laughs> ఆయన వెరీ యాక్టివ్గా ఉంటారు.
హ్మ్. అదే. <laughs>
నిద్రపోవడం అసలు నేను I never seen him on sets అట్లా క్యారవాన్లోకి వెళ్ళిపోవడము అలా అస్సలు నేను చూడలే. ఆర్టిస్టులు అందరినీ కూర్చోబెట్టుకుంటారు మంచిగా, రా ఇక్కడ రా కూర్చో మాట్లాడు, ఎక్కడికి వెళ్ళిపోతావు అటు అని చెప్పి.
హ్మ్. సరదాగా ఉంటారు. అంత ఉంటారు.
Very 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 nice person ఆయన కూడా.
అదే. హ్మ్.
నాకైతే సినిమా ఇండస్ట్రీలో పెద్ద బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఏం లేదు సార్.
నీకు మీకు నచ్చేసింది. సినిమా ఇండస్ట్రీ నచ్చేసింది.
నాకు చాలా ఇష్ నాకు ఇష్టం ఉంది సార్ అంతే.
హ్మ్. అదే.
అది సినిమా నాకు ఇప్పుడు నాకు మేబీ నన్ను దూరం చేసుకున్నా మళ్ళీ నన్ను పిలుస్తుంది.
హ్మ్.
ఆ హోప్.
లాస్ట్ ఏ ఏ మూవీలో చేశారు మీరు last?
Gangs of Godavari, Krishna చే అదే అక్కడే నేను చూసా.
Okay. 'Vishwaksen'తోనే చేశారన్నమాట. హ్మ్. హ్మ్.
అమ్మ విశ్వక్సేన్ ఓకే, ఒక ఒక టిక్ మార్క్, ఇంకో హీరో పడ్డారు అట్లా.
హ్మ్. ఓకే. ఆ!
సో
దాని తర్వాత మళ్ళీ ఆఫర్‌లు రాలేదసలు? ఇప్పుడు ఏం లేదా?
వస్తున్నాయి సార్, కానీ నాకు మొన్న కూడా ఒక సినిమా వచ్చింది కానీ బట్ ఆ సినిమాలో ఎందుకో రాలే, మేబీ పేమెంట్ ఇష్యూస్ ఏమో.
ఓకే.
సో వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంత ఇష్యూ జరిగింది కదా పేమెంట్ తగ్గించుకుంటుంది అని అనుకుంటున్నారు. దానికి దీనికి సంబంధం ఏముంది, ఎక్కడ చేసినా అదే యాక్టింగ్. ఇప్పుడు ఇది జరిగిందని నాకేం డీఫేమ్ అయిపోలే, ఇంకా ఫేమ్ పెరిగాను, ఇంకా నీకే ప్లస్.
ఫ ఫైనాన్షియల్‌గా మీరు ఓకేనా? సెటిల్డ్ అనుకోవచ్చా మీరు?
సెటిల్డే సార్, సెట్ ఇబ్బంది అయితే నాకు ఎప్పుడూ లేదు.
హ్మ్. ఇబ్బంది లేదు. డబ్బు కో డబ్బు కోసమే ఇది చేయాల్సిన పని లేదేమో కదా!
ఇప్పుడు నేను ఏదైతే ఎర్న్ చేస్తున్నానో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేదు. But whatever I'm earning I'm happy for that.
హ్మ్. Okay.
కొత్తగా నేను అబ్బా అన్నట్టుగా ఏం కాదు, బట్ స్టిల్ మనకు ఉంటుంది కదా సార్, ఒక మూవీ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మనం
హ్మ్. హ్మ్. అంటే మనం ఫ్యూచర్ కూడా దృష్టిలో పెట్టుకుంటే మనతో ఉండాలి.
కొన్ని కొన్ని సినిమాలకి మాత్రం నేను పేమెంట్ లేకపోయినా పర్లేదు, నాకు వెహికల్ పంపించి నాకు ఇంత మినిమం ఇంత ఇచ్చేస్తే చాలు, నేను వచ్చి చేస్తా, బట్ క్యారెక్టర్ బాగుండాలి.
హ్మ్. హ్మ్.
రెండే రెండు ఆప్షన్స్, మనీ ఆర్ ఫిలిం, ఏదో ఒకట నాకు గట్టిగా రావాలి.
అని పెడుతున్నారు. హ్మ్.
సినిమా ఏం పెద్దగా వెళ్ళట్లేదు ఏదో చిత్త అంటే డబ్బులు ఇచ్చేసేయ్ అంతే, వచ్చి చేసి వెళ్ళిపోతా, నీకు నేను అవసరం ఇప్పుడు, నా ప్రెజెన్స్ అవసరం కాబట్టి డబ్బులు ఇచ్చే అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
I am managing that. It's good.
హ్మ్.
నాకైతే బానే. సీ
సో, ఇది ఇది పక్కన పెడితే హ్యాపీ మీ మిగతా మీ ఏదైతే మీ ఓను
ఇదొకటే సార్ జీవితంలో ఎవరో ఒకరికి ఏదో ఒక బ్యాడ్ స్టేజ్ ఉంటది చూడండి. అలాంటి స్టేజే ఇది.
హ్మ్.
I finished it.
హ్మ్.
So, rest all will be mine అంతే.
అంతే you done అన్నట్టు. You done it అన్నట్టారు.
I I'm not done it sir.
హ్మ్.
అది కేస్ నాకు నా దీంట్లోకొచ్చిన తర్వాతే నేను I'm done అంటాను.
అంతే.
అంతే.
ఓకే. ఇంకా మీ చేతుల్లోకి రాలా.
అది నాకు నేను ఫెయిల్ అయినా కూడా నాకు కోర్ట్‌లోనే జరగాలి సార్. బయట జరగకల. ఆల్రెడీ నేను ఈఎంఐలు కట్టుకున్నా. ఆల్రెడీ అవన్నీ నేను ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా సార్ వాడికిచ్చిన డబ్బులు సార్ ఎక్కడి నుంచి వస్తాయి సార్ నాకు?
హ్మ్. దేనికి ఈఎంఐలు కట్టుకున్నారు? ఓకే.
<chuckles> హ్మ్.
ఆ! అప్ అప్పు చేసి ఇచ్చారా ఏంటి?
ఇప్పుడు ఆ టైంలో మన దగ్గర ఉండకపోవచ్చు. ఆ టైంలో మనం ఎవరో ఒకళ్ళ దగ్గర తెస్తాము. వీడు చేసిన దరిద్రానికి మళ్ళీ ఇంకో ఏదైనా ఫోన్ పగలగొడితే మళ్ళీ నా ఫోను నేను తెచ్చుకోవాలి. మళ్ళీ సరే వాడికిచ్చే లక్షన్నర ఇప్పుడేం ఫోన్‌లేం తక్కువ లేవు కదా సార్. లక్ష పైనే.
హ్మ్.
పగలగొట్టిన దానికి మళ్ళీ దాన్ని నేను రీప్లేస్ చేసుకోవాలంటే యాభై వేలు, అరవై వేలు which is equal to a new phone.
హ్మ్.
మళ్ళీ అది కావాలి. మరి నా డేటా ఉంది. <chuckles> ఆ డేటా ఎక్కడ పోద్దో అని అదొకటి భయము.
ప్రొటెక్ట్ చేసుకోవాలి దాన్ని. హ్మ్.
సో, కంపల్సరీ నేను అలాంటి ఫోనే తీసుకోవాలి.
హ్మ్.
సో, ఇలాంటి కండిషన్స్ మళ్ళీ నేను ఈఎంఐస్ నా కార్ కొనుక్కుంటాను. ఇల్లుంటది. సో, నా ఉండే నా ఎక్స్‌పెన్సెస్ నాకుంటాయి. వాడు ఏ రోజు నాకు రూపాయి ఇవ్వలే. మరి ఈ అయ్యగారిని ఊరంతా తిప్పాలంటే మరి పెట్రోల్ ఖర్చుంటది. ఒక్కసారే పెట్టాడు సార్ నాకు పెట్రోల్ డబ్బులు. ఆ బిల్లు కూడా ఉంది నా దగ్గర. వాడు ఖర్చు పెట్టిన రిసిప్ట్ ఒక్కసారే ఉంది.
ఒకే ఒకసారా? ఆ!
ఒక్కటి నా దగ్గర ఉంది వాడు కట్టిన shyam k naidu అని కింద రిసిప్ట్ నా దగ్గర ఉంది ఇంకా.
ఓకే. మిగతాదంతా మీరు పెట్టింది అంతా కూడా.
మొత్తం నాదే. I I still have the receipts.
హ్మ్. కానీ మీ మీరు ఇట్లా ఉన్నారు.
నేను ఫ
తన కెరీర్ మామూలుగానే సాగిపోతున్నట్లుంది కదా!
ఏమో ఏడుందో నాకేం కనపడలేదు అక్కడ. ఇంక నేనే కొంచెం కనపడుతున్నానేమో.
కనపడలేదా? ఆ!
<chuckles>
ఆయన కొంతమంది పర్మనెంట్ డైరెక్టర్లు ఉన్నారు కదా!
ఉంటారు కదా సార్.
హ్మ్.
ఆబ్వియస్‌లీ ఆయనేం చిన్నతను కాదు. ఎప్పటినుంచి స ఇక్కడ స్థిరపడిన వాళ్ళు.
అదే.
సో, ఆయన సీనియారిటీతో పోలిస్తే నేను నథింగ్.
హ్మ్.
బట్ స్టిల్ నేను ఇంకా ఇందులో ఉన్నానంటే అది నాకు నేను గ్రేట్ సార్. వాళ్ళు కాదు.
అవును. అవును.
మరి అలా అంటే ఆయనకున్న సీనియారిటీకి ఈ పాటికి ఎంత పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి.
కరెక్ట్.
హ్మ్.
హ్మ్.
ఆయనకున్న సర్కిల్‌లో ఏదో నాకు అసలు ఇంకా అనవసరం. నాకు ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటారు సార్.
హ్మ్.
మీ వాడు ఆ సినిమా చేస్తాడు, ఈ సినిమా మా వోడని అనకయ్యా. అన్నావంటే నువ్వు నా వాడివి అవ్వవు ఇంకా.
అని గట్టిగా చెప్పేస్తారిక.
సో, it's it's ఓ నేను చాలా సీరియస్‌గా సార్.
హ్మ్.
సీరియస్ నోట్‌లో వెళ్ళాను అంటే ఇంకా సీరియస్ నోట్‌లో ఉంటుంది సార్. కామ్‌గా ఏదైనా సరదాగా ఉన్నాను ఆ!
మా వాడు కాదనుకున్నాను కాబట్టే కదా ఈ ఫైట్ అంతా జరుగుతా ఉంది. హ్మ్.
బట్ నువ్వు ఉన్నావు కదా! ఎంతన్నా నీకు ఆయన మీద ఉంది అది ఇది అని అంటే నేను ఒకటే చెప్తా.
హ్మ్.
నేనేం పడ్డానో నువ్వు చూడలేదు కాబట్టి నీ ఇష్టం వచ్చింది నువ్వు మాట్లాడతావు అని చెప్పి వాడికి నేను ఒకరోజు ఫోటోస్ అన్నీ పంపించి చూపించాను. దీన్ని చూసిన తర్వాత ఇంకోసారి నువ్వు అన్నావంటే నువ్వు మీ అమ్మ అయ్యకి పుట్టలేదని అనుకుంటా అన్నా. ఇట్లనే మాట్లాడా.
హ్మ్. హ్మ్.
సో, వాడు ఇంకా లైట్ తీసుకున్నాడు ఇక.
ఓకే.
అంతే. ఇలానే ఉంటాయి సార్. నా మాటలైతే ఎవరితో అన్నా ఇలానే ఉంటాయి.
నాకు నచ్చిన వాళ్ళతోటి నేను చాలా మంచిగా మాట్లాడతా. వాడు ఏమన్నా నేను కామ్గా విని ఊరుకుంటా. బట్ టు the extent అయిందంటే మాత్రం వాడికి అదే రౌండ్ పడుతుంది సింపుల్గా.
ఓకే.
లేదు అంటే చాలా పొలైట్గా వాళ్ళ దగ్గర చాలా లిబరల్గా ఉంటాను సార్. నేను ఎంత లిబరల్గా ఉంటానో అంత ఈజీగా మూవ్ అవుతా. బట్ నా దగ్గర తేడా వస్తుంది అంటే మాత్రం వాడికి ఎంత స్ట్రాంగ్ కౌంటర్ పడుతుందో అంత పడుతుంది.
ఇప్పుడు మీతోటి రాజీ చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
నాకు తెలిసి చేయకపోవచ్చు సార్. ఎందుకంటే ఇంక వాళ్ళు నా దగ్గర రావాలంటే ఎవడో ఒకటి మధ్యలో ఉండాలి. నేనైతే ఇండస్ట్రీలో ఎవరితో పెద్దగా రిలేషన్స్ మెయింటైన్ చేయట్లేదు కూడా. After getting into this wild life photography నేను ఎవరితో పెద్దగా మాట్లాడట్లేదు.
okay. హ్మ్.
నాకు తెలిసిన ఫ్రెండ్స్లోనే మీరు చేసిన మీ సర్కిల్లో ఉంటే నాకు చెప్పండి అని అంటున్నా. డే వన్ నుంచి ఈ రోజుటి వరకు నేను ఎవరికి ఈ రోజుటి వరకు సినిమా నాకు ఇవ్వు అని అడుక్కున్నది లేదు.
Okay.
But I'm there, I'm existing here అని నేను వాళ్ళకి నోటీస్ చేశానే తప్ప నాకు ఇవ్వు, నువ్వు నాకు ఇస్తే అట్లా ఇట్లా అన్నది బతిమలాడేంది ఇప్పటి రోజు లేదు సార్ నాకు.
హ్మ్. ఎవరిని బతిలాడుకోవడం అనేది లేదు. అస్సలు లేదు. హ్మ్. ఓకే.
నాకు ఒకవేళ నిజంగా నాకు worst stage of worst stage వచ్చింది అంటే నా ఇల్లు అమ్ముకొని హ్యాపీగా ఇంకో ఇంట్లో కూర్చొని తింటా. నాకు ఇంకో ఇల్లు ఉంది, ఇంట్లో కూర్చొని తింటా, లేదా వచ్చిన డబ్బులు బ్యాంక్లో వేసుకొని నేను ప్రొటెక్ట్ చేసుకుంటా.
ఓకే.
ఇంక ఇంకో రెండేళ్ళు అయితే మా వాడు వచ్చేస్తాడు జాబ్కి, ఇంక నాకేంటి సార్ టెన్షన్. వాడేమన్నా ఇంకా చేయాలా, హ్యాపీగా వాడి ఇంట్లో కూర్చుంటా, లేదు నా ఇంట్లోనే కూర్చుంటాను, హ్యాపీగా సర్వైవ్ అయిపోతా.
హ్మ్. అదే. సో, మీకదే ఆ ఒక్క తలనొప్పి తప్పితే ఇప్పుడు మీ హ్యా లైఫ్ అయితే హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. ఒక వ్యాపకం పెట్టుకున్నారు. అప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అని చెప్పేసి.
అంతే. అది ఓన్లీ సరదాకే సార్.
హ్మ్.
మళ్ళీ అది నా ఇన్కమ్, పూర్తి ఇన్కమ్ కాదు, ఫుల్ టైం కాదు కదా, సినిమానే సార్.
ఓకే. ఓకే. ఆ! నేనదే వ్య వ్యాపకం పెట్టుకున్నారు.
అంతే.
అంటే మీరు మిమ్మల్ని మీరు engage చేసుకోవడానికి.
to get rid of మనం మనం డైవర్ట్ అవ్వాలి సార్.
యెస్.
ఒక పాయింట్లో మనకి నచ్చిన లైఫ్ని మనం లీడ్ చేయాలి.
యెస్.
ఎన్ని రోజులని ఇలా మెకానికల్ లైఫ్లో ఉంటాం.
అవును. హ్మ్.
ఇప్పుడు సినిమాలో నాకు ఇప్పుడు ఎట్లా కొంచెం డౌన్ ఉన్నాను, సో దాన్ని కాంపెన్సేట్ చేసుకోవాలి కదా నేను.
హ్మ్. అదే. హ్మ్.
నా life okay, this is my time, నాకు దేవుడు నాకు ఈ టైం ఇచ్చాడు, ఎంజాయ్ చేసుకోమని ఇచ్చాడు. ఇంక చాలా
సో, మీ లైఫ్‌లో ఆహ్, అంటే ఒక మీరున్న సిట్యుయేషన్‌లో ఇంకొకరుంటే ఏమైపోయేవారో మాకైతే అయితే అంటే ఊహించుకోవడానికి కూడా కొంచెం ఉందట.
డెఫినెట్గా వాళ్ళు, ఎందుకంటే పేరెంట్స్ నుంచి బాగా మైనస్లు వస్తాయి సార్. మనం అనుకుంటాం కానీ మనం ఏ చిన్న యాక్టివిటీ చేసినా కూడా ఇంట్లో నుంచి చాలా నెగిటివ్స్ వస్తాయి.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
బట్ నాకు ఈ రోజుకి లేదు సార్.
హ్మ్.
నాకు దేవుడు అదొక విషయం.
సో, అలాంటి పేరెంట్స్ మీకు ఉన్నందుకు.
పేరెంట్స్, నేను ఒక ఒకడికి పేరెంట్, రెండు సార్.
హ్మ్. అవును. అదే. <chuckles>
సో నేను చాలా తప్పు చేశానని చాలా రిగ్రెట్ అవుతాను ఈ ఈ వీడి విషయంలో.
అదే. ఇతని విషయంలో.
నా ఫైవ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్ పోయింది.
తొందరపడ్డాను అనేది మాత్రం తొందరపడ్డానని.
తొందరపడ్డాను కాదు సార్, తొందర పడలేదు అని నేను ఫీల్ అవుతాను సార్.
ఇంకా ముందుగా తెలుసుకోలేకపోయాననా?
నేను తెలిసినా కూడా నేను దాన్ని బయటికి వచ్చి ఎక్స్పోజ్ ముందే అయ్యి ఉంటే బాగుండు, నేను ఎందుకు చేయలేదు, ఇంత స్ట్రాంగ్గా ఇంత బయటికి వైలెంట్గా ఉంటాను కదా, నేను వాడి విషయంలో నేను బయటికి వచ్చి ముందే నేను ఇదయ్యుండి ఈ కేసు ఏదో నేను ఇంకో మూడేళ్ళు ముందు పెట్టుంటే నా మూడేళ్ల లైఫ్ ఉండేది కదా.
ఆ ధైర్యం చేయలేకపోయానే అనా? హ్మ్. హ్మ్. తొందరగా మేలుకుంటే బావుండేది కదా!
మా బాబుతో నేను నాకు ఆ టైం నేను మిస్ అయిపోయాను అని ఆ ఫీలింగ్ నాకు బాగా ఎక్కువ సార్, చాలా ఎక్కువ.
అనిపిస్తుంటది. హ్మ్. ఉండేది కదా! మీతోటి. అదే.
ఆ మూడేళ్ళు వాడితో ఇంకా ఉండేదాన్ని కదా.
నేను బాగా రిగ్రెట్ అయ్యేది అక్కడే.
ఓకే.
ఇంకా తొందరపడి ఉంటే బాగుండు అనుకునేదాన్ని.
హ్మ్.
తొందర పడలేదు కాదు, ఇంకా తొందరపడి ఉంటే బాగుండే. మళ్ళీ రాదు సార్ ఫైవ్ ఇయర్స్ లైఫ్.
ఓకే అండి. అవునండి. ఏ క్షణం కూడా గతి గ అంటే గతించిపోయినటువంటి
డబ్బులన్నా మనం సంపాదించుకుంటాం అనుకుంటాం కదా సార్, డబ్బులు టైము ఈ రెండు వెరీ ఇంపార్టెంట్ సార్.
టైం అనేది
రెండు మనకి తిరిగి రావు. హెల్త్ కూడా మనం తెచ్చుకోవచ్చేమో డబ్బులు ఖర్చు పెట్టి, కానీ డబ్బులు కూడా మనం సంపాదించలేము సార్ అనుకుంటాం. నేను ఆ నలభై లక్షలు నేను చేయడానికి ఇప్పుడు నేను ఈ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పట్టించాను నాకు. ట్వంటీ ట్వంటీ టూ నుంచి సారీ టూ ఇయర్స్
అంటే మీరు మీరు అక్కడ కోల్పోయిన దాన్ని మళ్ళీ మీరు సంపాదించుకోవడానికి మూడేళ్ళు టైం పట్టింది.
మూడేళ్ళు సార్.
హ్మ్.
ఈ మూడేళ్ళు నేను ఎంత పడ్డానో నాకు తెలుసు. ఎవరిని అడగాలంటే వాళ్ళు మనల్ని తిరిగి ఏం అడుగుతారు.
హ్మ్. హ్మ్.
బట్ గుడ్ థింగ్ ఏంటంటే నాకు కొంతమంది ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు వాళ్ళు తెలుసు కాబట్టి so I'm managing that kind. So okay, చూడాలి దేవుడు ఎట్లా తీసుకెళ్తాడు.
ఓకే అండి.
Thank you.